అంటే ప్రజాశక్తి, ప్రజా ఉద్యమాలు, ప్రజా కళలు, సంస్కృతి వీటిని బతికించడానికి వీటితో ఎంహెచ్ గారికి కూడా ముందు నుంచి సంబంధం ఉంది. కొద్ది రోజుల్లో నాజర్ శత జయంతి జరుగుతుంది. ఇంకా చాలామంది ఈ కళాకారులతో, ప్రజా కళలతో, అభ్యుదయ ఉద్యమాలతో, వీటన్నిటితో పెనవేసుకుపోయినటువంటి చాలా సముజ్వలమైన జీవితం వాళ్ళది. అందుకనే వాళ్ళ పేరుతో ఈ అవార్డు ఈ సమయంలో ఈ సమయంలో పెట్టుకోవడం మరింత సముచితంగా ఉంది. ఎందుకంటే ఇందాక వక్తలందరూ కూడా చెప్పినట్టుగా ఈ ఫిఫ్త్ పిల్లర్ ఫిఫ్త్ పిల్లరా ఫిల్త్ పిల్లరా తెలియనటువంటి ఒక పరిస్థితి. అలానే సోషల్ మీడియా కాదు, unsocial media, anti social media రకరకాలుగా అంటుంటారు. ప్రతి ప్రక్రియలో కూడా అనేకమైనటువంటి ఇది ప్రవాహంలో అనేకం కలిసి వచ్చినట్టు మన ప్రవాహం సమాంతరంగా మనం మెయింటైన్ చేసుకోవాలి. సోషల్ మీడియానే ఉండి ఉండకపోతే ఇప్పుడున్నటువంటి ఈ వెలువలో అసలు వేరే అనేక విషయాలు బయటకు వచ్చి ఉండేవి కదా, అనేక విషయాలు తెలిసి ఉండేవి కదా. ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే కార్డు, ఒకే మీడియా, ఒకే మోడీ, ఇలా ఉండేది. దానికంటే సమాంతర స్వరాలు మనకు వినిపిస్తున్నాయంటే దాని అవసరం చాలా ఉంది. నేను మీకు ఒక విషయం చెప్తాను. డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాడు కదా, ఇంతవరకు ఎవడు ఓడిపోయి మళ్ళీ వచ్చిన వాడు లేడు. ఎందుకు వచ్చాడు అంటే ఎలాంటి శక్తులు ప్రపంచంలో పైకి వస్తున్నాయి, అతనికి ఎంతో ప్రచారం, అతనే గెలవచ్చు అని కూడా ఒక డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేశాడు. గూగుల్ అనేది మాకు వ్యతిరేకంగా పనిచేస్తుంది, అందుకని గూగుల్ను బహిష్కరించాలని. ఇప్పుడు మనమంతా గూగుల్ తల్లి గూగుల్ తల్లి అని ఏదొచ్చినా కానీ గూగుల్ను తీసుకొస్తుంటే, గూగుల్ పుట్టిన దేశంలో ఆ దేశానికి అధ్యక్షుడిగా పనిచేసిన వాడు గూగుల్ను నమ్మొద్దు, గూగుల్ మాకు వ్యతిరేకంగా పనిచేస్తుంది అని చెప్తున్నాడు. సోషల్ మీడియాలో వచ్చింది, ఇంతకుముందు పేపర్లో పెద్ద అక్షరాలతో వేశారు, లేదా టీవీలో స్క్రోలింగ్ వచ్చింది, లేదా సోషల్ మీడియాలో వచ్చిందంటే ఇవన్నీ కూడా ఎంతవరకు నిజాలు అని నేను మీరు చెప్పడం కాకుండా ట్రంప్ గారు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు కోల్కతా రేప్ కేసు, రేప్ అది ఎంత అసలు ఊహించడానికి ఎంత భయంకరంగా ఉంది. వైద్యులు మనం ఎంత గౌరవిస్తున్నాం, ఒక వైద్యురాలి పట్ల ఒక అంత అమానుషం, అది కూడా ఎక్కడ జయ యమహానగరి కలకత్తాపురి అని భారతదేశంలో సాంస్కృతిక వికాసానికి బిందువుగా నిలబడినటువంటి కలక కోల్కతాలో వైద్యశాలలో చాలామంది ఆడవాళ్ళ గురించి తేలిగ్గా మాట్లాడుతున్నారు. రాత్రి ఎందుకు తిరగాలి, డ్రెస్సులు ఎందుకు వేసుకో. ఆమె ఏం చేయలేదండి. ఆమె మెడికల్ వైద్య విద్య పూర్తి చేసి పీజీ చేసుకుంటూ రోగుల సేవలో వైద్యశాలలో చాలా పవిత్రంగా ఆమె అక్కడ ఉన్నారు. ఆమె మీద అక్కడ అంత అమానుషం చేసిన వాడెవడు? వాడు డాక్టర్ కాదు, వాడు ఎవడో అసలు. వాడు సహకార ఏది పౌర వైద్య చొరవ పేరుతో ఒకటి పెడితే వాడు అక్కడ ప్రవేశించి ఆమెను రేప్ చేస్తే, ఆ హాస్పిటల్ మీద దౌర్జన్యం జరిగితే పదిహేను రోజుల నుంచి దేశం అట్టుడికిపోతుంటే ఎక్కడ ఈ విషయాలన్నీ మీడియాలో రావడానికి, పాలకులు కదలడానికి ఎంత సమయం పట్టింది?
సో ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ప్రతి విషయం కూడా. మళ్ళీ అక్కడ ఎవరు అధికారంలో ఉన్నారు ఎవరు లేరని కాదు. ఒకప్పుడు అక్కడ అరాచకం తాండవిస్తున్నప్పుడు దాన్ని ఎదుర్కొని ఒక ప్రత్యామ్నాయం తీసుకొచ్చి ఒక ముప్పై నలభై ఏళ్ల పాటు దేశంలో మరెక్కడ లేనటువంటి ఒక గొప్ప వాతావరణం సృష్టించిన చోట ఈ పరిస్థితి ఎలా వచ్చింది, ఎవరు తెచ్చారు? బెంగాల్లో మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాట నేను ఎప్పుడు చెప్తుంటా, యమహానగరి కలకత్తాపురి టా ఠాగూర్ గురించి చెప్తాడు, అవన్నీ చెప్తాడు ఆయన. కానీ ఎర్రజెండా గురించి మనకు చెప్పడు ఎవ్వడు. బెంగాల్ గురించి ఎవరు, వేటూరి సుందరరామమూర్తి గారు, ఇంకెవరెవరు ఎందుకు నేతాజీ పుట్టి ఇవన్నీ పాడతాడు కదా జ్యోతి బాసు గారు. అదే మీరు ఆ సినిమాలో చూడండి, డైరెక్టర్ is better. Ramma Chilakamma పాట పాడుతున్నప్పుడు పైన మటుకు ఎర్రజెండా కూడా వేలాడుతూ ఉంటుంది. డైరెక్టర్ సెట్టింగ్ పెట్టినప్పుడు బెంగాల్లో అది ఉండాల్సిన అవసరాన్ని డైరెక్టర్ గుర్తించాడు, చూపించాడు. కానీ పాట రాసిన మహాకవి గారు మటుకు ఎరుపు అన్న మాట లేకుండా చేశాడు. అంటే శక్తులు కళారంగంలో కానీ, సాంస్కృతిక రంగంలో కానీ, ఈ సమాచార రంగంలో కానీ సంకేతాలు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అనేది ఎంత జాగ్రత్తగా ఉంటారు. మీడియా మాయాజాలం తెలుగులో చిన్న బుక్ ఉంది కదా, వస్తూ ఉంటుంది. నామ్ చామ్స్కీ చాలా స్పష్టంగా చెప్తాడు, ఏదైనా చూసేటప్పుడు ఆ వీక్షకుడు అర నిమిషం కూడా వేరే విషయం ఆలోచించకూడదు. అందుకని మీరు తెచ్చే కార్యక్రమాలు, మీరు చెప్పే మాటలు ఇవన్నీ కూడా వాళ్ళను ఆలోచనల్లోకి మటుకు తీసుకోకూడదు. ఏదో ఎక్కడికో తీసుకోవాలి, ఏదో చెప్పాలి, ఏదో చేయాలి. దీన్నే మనం ఒక ముక్కలో చెప్పాలంటే భ్రమాండం, భ్రమావరణంలో అంటే భావావరణాన్ని చంపేయాలి, ప్రజావరణాన్ని చంపేయాలి, పర్యావరణాన్ని చంపేయాలి, జీవావరణాన్ని చంపేయాలి. ఒక భ్రమావరణం, ఒక పెద్ద భ్రమావరణంలో వాళ్ళను బతికేటట్టుగా చేయాలి. సో మొత్తం మన ఇప్పుడు ఏంటి అనమాట, రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేయాలి చెప్పకూడదు. రెండు వేల ఇరవై ఏడు ఎప్పుడు వస్తుందో ఏమవుతుందో తెలియదు. ఇప్పటికి విజన్లు, మిషన్లు, ట్రేషన్లు చాలా అయిపోయి ఉంటాయి. ఎప్పుడూ గుర్రానికి కదా మన కార్టూన్లలో తరచూ పెడతారు కదా, గుర్రానికి ఎలా మూతి పెట్టి ఇక్కడ కడతారు. సో గుర్రం ఆ మూత అందుతుందని అది పరిగెడుతూనే ఉండాలి. ఈ దేశంలో ఉన్న ప్రజలు అమాయకులు ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు వస్తుంటారు, పాత విషయాలు మర్చిపోతుంటారు, సమాజం మారుతూ ఉంటుంది, కొత్త సవాళ్ళు వస్తుంటాయి. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ ఈ భ్రమల వెంట పరిగెత్తేటట్టు చేయడానికి, అందుకనే సినిమా వాళ్ళు సినిమాల కంటే రాజకీయాల్లో భ్రమలు రేపడం చాలా సులభమని రాజకీయాల్లోకి ప్రవేశించడం కూడా మనం చూస్తాం. తప్పు ఒప్పు నేను చెప్పడం లేదు. రాజకీయాల్లో ప్రసారాల్లో భ్రమలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎంత భ్రమలు అంటే రెండు విషయాలు. ఒకటి నాన్ ఇష్యూస్, సమస్యలు కానివి. ఒక వేణుస్వామి అనేవాడు మన మొత్తాన్ని ఆక్రమిస్తాడు.
వాడి జాతకం వాడికి తెలియదు, వాడు ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తున్నాడు. మరి వాడి జాతకంలో ఉందా? ఎప్పుడైనా చెప్పున్నాడా అంతకుముందు, నా మీద ఒక జర్నలిస్ట్ ఇలా చేశాడు కాబట్టి నేను చేస్తాడు కాబట్టి నేను ఇలా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని ఎప్పుడైనా చెప్పలేదు. కానీ దాని ఆధారంగా చేసుకొని ఇంకొకరు దాని మీద తిప్పుతారు. సో ఇవన్నీ ఎంత non issue issues non issues అంటే సమస్యలు కానివి, వ్యక్తిగతమైనవి, కుటుంబాలకు సంబంధించినవి, వీటన్నిటి చుట్టూ పరిభ్రమింపజేస్తూ దీనికి చాలా పెద్ద ఇందులో సంచలనాలు, ఇందులో సవాళ్ళు, ఇవన్నీ వీటన్నిటి మధ్యలో నేను ఇందాక వస్తుంటే నాకు లక్ష్మయ్య గారు ఇస్తున్నాడు అంగన్వాడీల సమ్మె అనే పుస్తకం. ఎవడన్నా అంగన్వాడీల గురించి వాడతాడా? దానికి ఎవడన్నా హెడ్డింగ్ పెడతాడా? అంగన్వాడీల సమ్మె నేను ఇటు కూర్చుంటే నాకు ఒక విధంగా కనిపిస్తుంది, నేను అటు కూర్చుంటే ఒక విధంగా కనిపిస్తుంది, నేను కుర్చీలో కూర్చుంటే నాకు ఒక విధంగా కనిపిస్తుంది, నేను ప్రతిపక్షంలో కనిపి కూర్చుంటే నాకు ఒక విధంగా కనిపిస్తుంది. కానీ ప్రజాశక్తికి మటుకు ఎప్పుడు అంగన్వాడీ అంగన్వాడీలాగే కనిపిస్తుంది, ప్రజలు ప్రజల్లాగే కనిపిస్తారు, ప్రజల సమస్యలు ప్రజల సమస్యల్లాగే కనిపిస్తాయి. అది ఎందుకంటే ప్రజాశక్తి ప్రజల పక్షం నుంచి చూస్తుంది కాబట్టి. హనుమంతరావు గారి దగ్గర ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే, నిన్న వెయ్యేళ్ల చరిత్ర పుస్తకాన్ని హనుమంతరావు గారికి అంకితం ఇస్తూ ఒక్కో బుక్ ఒకరికి అంకితం ఇచ్చే, వీళ్ళ మధ్య పెరిగిన వాళ్ళం కదా హనుమంతరావు గారు, బొమ్మారెడ్డి గారు, ఇద్దరికి అరవై ఏళ్ళు నేను వచ్చినప్పటికీ, నాకు అప్పుడే ట్వంటీ వన్, కాలేజీ డిగ్రీ అయిపోయింది, ఇక్కడ వచ్చి చేరాను. హనుమంతరావు గారికి అంకితం ఇస్తూ నేను ఏం రాశానంటే, గతాన్ని వర్తమానాన్ని కూడా శ్రామిక వర్గ దృక్పథం నుంచి చూడడం ఎలాగో నేర్పిన మహనీయుడు హనుమంతరావు గారికి అని. ఆయన ఎప్పుడు ఏం ఘటన జరిగినా, ఏ వార్త వచ్చినా, whether it benefits public అన్నట్టు, పీపుల్ అన్నట్టు, ఇది పురోగమనంగా ఉందా తిరోగమనంగా ఉందా, ఇది మన మహిళలకు లేకపోతే దళితులకు లేకపోతే వీళ్ళకు ప్రజాస్వామిక విలువలు పెంచుతుందా తుంచుతుందా, ఇదే ఇదే కొలబద్ద. పెద్ద పెద్దగా వాళ్ళ పెద్దవాళ్ళ యొక్క